SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. బాలయ్య బాబు కుమారుడు మోక్షజ్ఞ హీరోగా రేపు సెప్టెంబర్ 6వ తారీఖు మోస్ట్లీ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. Entry film, Mokshagna entry film. అయితే ఈ సినిమాకి సంబంధించి బాలయ్య అదిరిపోయే స్టెప్ తీసుకున్నారు. అదేంటంటే యాక్చువల్గా దర్శకుడు ప్రశాంత్ వర్మ ముందు కొన్ని లవ్ స్టోరీలు చెప్పారంట బాలయ్యకి. అయితే బాలయ్య ఈ తరం ఈ లవ్ స్టోరీలు ఇవన్నీ కాదు, ఓకే లవర్ బాయ్గా చూపించాలి, కానీ ఇప్పుడు ఉన్న ట్రెండ్ని చూస్తుంటే అంతా పౌరాణిక పాత్రల మీద, చారిత్రక సినిమాల మీద ప్రజలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కాబట్టి దాంతో లింకప్ అయిన కథ ఏదైనా ఉంటే చెప్పు అన్నారంట. అప్పుడు ప్రశాంత్ వర్మ ఇప్పుడు ఫైనల్ అయిన లైన్ చెప్పారంట. దాంతో బాలయ్య బాబు అతను ప్రశాంత్ వర్మను మెచ్చుకుని దీంట్లో నేను కూడా చేసే అవకాశం ఏమైనా ఉందేమో చూడు, పౌరాణిక సంబంధించిన ఏమైనా పాత్ర ఏదన్నా ఉంటే, అంటే డివోషనల్ కానీ పౌరాణిక కానీ అన్నారంట. సో ప్రశాంత్ వర్మ బాలయ్యను కూడా ఆ సినిమాలో పెడతారో లేదో చూడాలి. బాలయ్య బాబు మాత్రం అదిరిపోయే స్టెప్ తీసుకున్నారు.